అందరికీ నమస్కారం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. నా పేరు కవిత. నేను నర్సాపూర్ డంపింగ్ యార్డ్ గురించి మాట్లాడుతున్నాను కదా, ఈరోజు కూడా అదే మాట్లాడుతున్నాను. తెలంగాణ రాష్ట్రంలో నిన్న ఇవాళ ఒక వీడియో హల్చల్ చేస్తుంది. MlA గూడెం మహిపాల్ రెడ్డి వీడియో అది. ఆ వీడియోలో మా గ్రామ సమస్య గురించి ఆ వీడియో తీయడం జరిగింది. అతను తెలియకుండా మా వాళ్ళు వీడియో తీశారు అది. అయితే అందులో గుమ్మడిదల ప్రజలు, నల్లవల్లి ప్రజలు ఉన్నారు. మా దగ్గర డంపింగ్ యార్డ్ పెడుతున్నారు, తీసేయండి దయచేసి. నెల రోజుల్లో మేము ధర్నాలు చేస్తున్నాము, 10 రోజులు మా మీద పోలీస్ పహారా ఉంది, మమ్మల్ని తీసుకెళ్ళి జైళ్ళలో పెట్టిర్రు, అయ్యా కొంచెం కనికరించండి అని చెప్పి మేము వెళ్ళి మాట్లాడితే ఒక్కొక్కరిని బండబూతులు తిట్టి చాలా అవమానించి మమ్మల్ని అవమానించి పంపించింది. ఏమంటాడంటే, నెల రోజుల నుంచి మీరు జేఏసీలు ఏర్పరచుకున్నారు కదా, రాజకీయ నాయకులు అయిపోయారు కదా, అందరు రాజకీయాలు చేస్తున్నారు కదా, చిన్న చిన్న వాళ్ళంతా, ఇప్పుడు కూడా మీ సమస్యను మీరే పరిష్కరించుకోండి, అది అయిపోయింది, ఇంకా అది ఇంకేం కాదు, ఇక అది అయిపోయింది, అది అయినట్టే, అదేం క్యాన్సిల్ కాదు, మీరే జర దయచేసి చూడండి అని ఎవరైనా మాట్లాడడానికి లేస్తే మా వాళ్ళు, మా అమ్మ మాట్లాడిందంట, అయ్యా నీకు దండం పెడతాము, మీ కాళ్ళు కడుగుతాం మేము, మీ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకుంటాము, జర క్యాన్సిల్ చేయండి అంటే ఓ ఊకోను అని రాష్గా మాట్లాడతారంట. ఇంకొక ఆమె లేచి అయ్యా జర చూడండి అయ్యా మీతో అవుతుంది అంటే ఉంటావా బయటకు వెళ్ళిపోతావా అంటారంటే. ఇంకొక ఆయన లేచి, మా ఊరు అతను ఇంకొక ఆయన లేచి అయ్యా జర చూడండి అయ్యా, ఇన్ని రోజులు మేము పోలీస్ పహార్లు ఉన్నాము, బయటకు రాలేకపోయినాము అంటే ఉంటావా నువ్వు పోతావా నువ్వు బయటకు వెళ్ళిపోతావా, నిన్ను మెడలు బట్టి బయటకు గెంటేయాలా అంటంట. వాళ్ళందరూ ఒకటే అవమానంతో ఎంతో అవమానించిండంట, ఒక్కరిని నోరెత్తనియాడంట. మేము అడిగింది ఏంది, అయ్యా అప్ప జర కనికరించుండి, దయ చూపించండి అనే మాట్లాడిర్రు మా వాళ్ళు. ఎవ్వరు కూడా గట్టిగా హార్ష్గా ఎవ్వరు కూడా మాట్లాడలేదు, అయ్యా అప్ప అనే మాట్లాడారు. ఆ వాళ్ళ దగ్గరికి మీరు ఎన్ని రోజులు నన్ను మర్చిపోయారు, మీరు ఆ నాయకుడు లేడా ఈ నాయకుడు లేడా, వాళ్ళ దగ్గర కొండి వీళ్ళ దగ్గర కొండి, నాతోనేం కాదు, మరి ఎందుకున్నారు మీరు ఎమ్మెల్యేగా ఎందుకున్నారు? 3 సార్లు మిమ్మల్ని మేము ఎంత అభిమానిస్తే 3 సార్లు మా వాళ్ళు గెలిపిస్తారు, మీ పార్టీని గెలిపిస్తారు, ఎంత అభిమానిస్తే మీ పార్టీని. ఇదేనా మీ కృతజ్ఞత? ప్రజల పట్ల ఉన్న కృతజ్ఞత ఇదేనా? రాజకీయ నాయకులు రాజకీయాలంటే ఏంటో అనుకున్నా కానీ రాజకీయాలను చూస్తే చాలా రోత పుడుతుంది, మాలాంటి మహిళలకైతే చాలా రోత పుడుతుంది. ఎలక్షన్స్ అప్పుడు వస్తారు, అమ్మ అయ్యా అంటారు, ఓట్లు వేయించుకుంటారు. మాకు ఏదైనా బాధ వచ్చి మీ దగ్గరికి వెళ్ళినప్పుడు మమ్మల్ని ఇంత అవమానించి పంపుతారా? మెడలు బట్టి బయటకు గెంటేస్తామంటారు, నోరు మూసుకోండి అంటారు, మీరు ఎంత అంటారు. మేము రైతులం, మీకు ఇంత చిన్నగా కనిపిస్తున్నామా, మేము డబ్బు లేని రైతులం, మాకు ఏ రాజకీయాలతో సంబంధం లేదు. సరే ఆ వీడియో పట్టుకొని కాంగ్రెస్ పార్టీని కూడా అన్నాడు, మీరు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు కదా అయ్యా, కొంచెం వెళ్ళి చూడండి అని. మా వాళ్ళంటే నేను లేదు లేదు నేను కాంగ్రెస్ పార్టీలో లేను, బీఆర్ఎస్లోనే ఉన్నాను, మీ రాజకీయాలు మాకు అవసరం లేదు, మీ పార్టీ మీరు మిమ్మల్ని బీఆర్ఎస్ నుంచి గెలిపించినా అయినా మీ రాజకీయాలు మాకు అవసరం లేదు, మా సమస్య తీరితే మాకు అదే చాలు, మేము పంట పొలాల్లో పని చేసుకుంటాం, మేము బతుక్కుంటాం, మాకు ఈ రాజకీయాలు ఇవన్నీ మాకేం అవసరం లేదు. సరే మా కాంగ్రెస్ పార్టీని అనడని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులందరూ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ మీటింగ్లు పెడుతున్నారు, మా పార్టీని ఇంత మాట అంటావా అంత మాట అంటావా అని చెప్పి మీటింగ్లు పెడుతున్నారు. ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళే మళ్ళా.
వాళ్ళంతా. కానీ ఈ ప్రాంతం అన్యాయం అయిపోతుంటే మాత్రం ఇన్ని రోజులు ఏ కార్యకర్త మాట్లాడలే, ఏ పార్టీ కార్యకర్త మాట్లాడలే, ఏ కాంగ్రెస్ కార్యకర్త మాట్లాడలే. నాకు ఏ పార్టీలతో సంబంధం లేదు, నేను ఒక రైతు బిడ్డ, నా ఊరికి చెందిన నల్లవల్లి గ్రామానికి చెందిన ఒక రైతు బిడ్డగా, ఒక మహిళగా ఎంతో ఆవేదన, నా ప్రాంతం గురించి ఎంతో ఆవేదన చెంది నేను మాట్లాడుతున్నా. ఇన్ని రోజులు ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఏ కండువ కావాలా కండువ వేసుకొని మా గురించి మాట్లాడింది లేదు. కానీ ఇప్పుడు ఆ వీడియో పట్టుకొని మా పార్టీని అంటావా, మేము మా అభిమానం దెబ్బతింది అని చెప్పి ఇప్పుడు ఆ వీడియో పట్టుకొని బయటకు వచ్చినారు. ఇప్పటికైనా సంతోషము, ఈ వీడియో ద్వారా అయినా మా సమస్య రాష్ట్ర ప్రజలకు అందరికీ చేరింది. మీరందరూ వెళ్ళి గాంధీ భవన్కి వెళ్ళి మాట్లాడతామంటున్నారు కదా, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి దగ్గరికి, నటరాజన్ దగ్గరికి తీసుకెళ్ళి ఈ వీడియో చూపించి ఆయనను సస్పెండ్ చేపిస్తామంటున్నారు కదా. ఆయన సస్పెండ్ చేస్తారా చెయ్యరా మీ పార్టీ మీ ఇష్టం, అందులో మేము జోక్యం చేసుకోము. కానీ ఆ వీడియో చూపిస్తామంటున్నారు కదా, నటరాజన్ గారి దగ్గరికి, మహేష్ కుమార్ గారికి, రేవంత్ రెడ్డి గారికి, వీళ్ళందరికీ పెద్ద నాయకులందరికీ ఆ వీడియో చూపిస్తాము, సాక్ష్యం ఉంది అంటున్నారు కదా. ఆ వీడియో సాక్ష్యం ఏం సాక్ష్యం? అది మా డంపింగ్ యార్డ్ మేము సమస్య చెప్పుకుంటున్న సాక్ష్యం. అందులో మేము అందరం ఉన్నాం, మా ప్రజలు కనిపిస్తున్నారు. మా సమస్యను కూడా చెప్పండి, మీ ప్రాంతానికి సంబంధించిన సమస్య అది, డంపింగ్ యార్డ్ సమస్య అనేది మీ ఇప్పుడు మాట్లాడుతున్న ప్రజాప్రతినిధులు కూడా ఈ ప్రాంతంలోనే ఉన్నారని మర్చిపోకండి. దయచేసి మీ ప్రాంతం, మీ పార్టీని అంటే మీకు ఎంత బాధ అనిపించిందో, మీ ప్రాంతానికి అన్యాయం జరుగుతుంటే కూడా మీరు అంత బాధపడాలి. ఇప్పుడు ఆ వీడియోని తీసుకెళ్ళి మా ప్రాంతానికి ఈ అన్యాయం జరుగుతుంది, మీ రాజకీయ విషయాలతో పాటుగా మా ప్రాంతానికి అన్యాయం జరుగుతుంది అమ్మా అయ్యా, ఈ దయచేసి పచ్చటి అడవి నాశనం చేయకండి, మాకు అన్యాయం చేయకండి అని చెప్పి మీరు మాట్లాడండి. ఆ వీడియో చూపించండి. నర్సాపూర్ ఫారెస్ట్లో డంపింగ్ యార్డ్ని క్యాన్సిల్ చేయించే బాధ్యత మీరు తీసుకోండి. ఇప్పటికైనా పెద్దవాళ్ళ దగ్గరకు తీసుకెళ్తామంటున్నారు కదా ఈ వీడియోని, ఆ వీడియోని పెద్దవాళ్ళ దగ్గర తీసుకెళ్ళండి. డంపింగ్ యార్డ్ సమస్య గురించి వాళ్ళతో మాట్లాడి డంపింగ్ యార్డ్ క్యాన్సిల్ చేసే బాధ్యత మీ భుజాన్ని ఎత్తుకోండి. దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నాము, మేమందరం ప్రజలము, రైతులము, పని చేసుకునే వాళ్ళము, మట్టి మనుషులము, మిమ్మల్ని అడిగి దండం పెట్టి చెప్తున్నాము, మా పచ్చటి ప్రకృతిని పాడు చేయకండి, మా జీవితాలను నాశనం చేయకండి, మా పంట పొలాలను పాడు చేయకండి, మా ప్రకృతిని పాడు చేయకండి. దయచేసి మీ పెద్దవాళ్ళకి తీసుకెళ్ళి ఆ వీడియో తీసుకెళ్ళి చెప్పండి. డంపింగ్ యార్డ్ని క్యాన్సిల్ చేసే బాధ్యత మీరు తీసుకోండి.